జై సిఆర్ఓ, జై సిఆర్ఓ, జై సిఆర్ఓ, జై సిఆర్ఓ, జై సిఆర్ఓ.
చెప్పండి.
సిఆర్ఓ కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ గత 15 సంవత్సరాల క్రితం డిపి శర్మ గారు స్థాపించబడడం జరిగింది. క్రీస్తు శిష్యులు వారి యొక్క తనయుడైనటువంటి నవీన్ శర్మ గారు ప్రస్తుతం భారతదేశంలో 24 రాష్ట్రాలలో కూడా మా యొక్క సంస్థ పనిచేస్తున్నది. ఆదిలాబాద్ జిల్లాలో గత 6 సంవత్సరాలుగా ఏకతాటిగా మేము పనిచేస్తున్నాము. చాలా వాటిపైన సమస్యలపైన మేము ఈ యొక్క కన్జ్యూమర్ రిలేటెడ్ ఇష్యూస్ని మేము కన్జ్యూమర్ కోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. చాలా రంగాల పట్ల మేము చాలా మాట్లాడాం కాబట్టి, చాలా మేము ఫైట్ చేసినాం కాబట్టి, ఉదాహరణ చూసుకుంటే కన్జ్యూమర్ రిలేటెడ్ ప్రాథమిక హక్కులు అనేటివి ఉంటాయి. కన్జ్యూమర్ 6 హక్కులు ఉంటాయి అన్నమాట. ఒకటి right to safety, right to information and right to choose, right to education, right to compensation, ఇలాగా చాలా రకాలుగా ఉంటాయి. కాబట్టి ఉదాహరణకు చెప్పుకున్నట్టయితే రైట్ టు సేఫ్టీ, మన వస్తువు వినియోగదారుడు వస్తువు కొనుక్కోవాలంటే దాని యొక్క సేఫ్టీ అది ఏ విధంగా ఉంటారని చెప్పేసి ఆయన సేఫ్టీ గురించి ఆలోచించి ఎలక్ట్రానిక్ అయినా ఎలక్ట్రిక్ గుడ్స్ అయినా సరే కొనుగోలు చేయాలంటే దానికి సేఫ్టీ చూసుకునేటువంటి అవకాశం ఉన్నది. అది మన హక్కు. రెండో హక్కు వచ్చేసి రైట్ టు చూజ్, మనకు ఆ వస్తువు నచ్చితేనే తీసుకోవాలా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రమోటర్స్ మగ్గు పెట్టి ఇది తీసుకోండి సార్, అది తీసుకోండి సార్ చెప్పేసి చాలా రకాలుగా మాయమాటలు చెప్తారు. కాబట్టి వాళ్ళ మాటలకు మోసపోకుండా మన చూస్ మనకు నచ్చిందే తీసుకోబడుతుంది. మళ్ళీ ఇంకొకటి రైట్ టు ఇన్ఫర్మేషన్, దాని గురించి పక్కా information, best before best expiry అనేది చూసి తీసుకోవాలి. ఎందుకంటే ఆ వస్తువు తీసుకున్న తర్వాత పాడైన తర్వాత మళ్ళీ మనకు కోర్టులో కూడా కేసు ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి రైట్ టు మనకు బిహర్డ్, అంటే మనం కూడా చెప్పింది వాళ్ళు వినాలి, విన్న తర్వాతనే మనకు నచ్చినట్టయితేనే తీసుకోవాలి తప్ప వాళ్ళు మభ్య పెడితే మాత్రం అసలు తీసుకోకూడదు. మళ్ళీ దీంతోపాటు ఏ వస్తువు కొనుగోలు చేసినా సరే తప్పకుండా పక్కా బిల్ తీసుకోవాలి. ఆ పక్కా బిల్ తీసుకోవడం వల్ల రేపటి రోజు కన్జ్యూమర్ కోర్టులో కేసు ఫైల్ చేయడానికి మనకు చాలా ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి మాకు వినియోగదారుల సంస్థ కన్జ్యూమర్ రైట్స్ ఆదిలాబాద్ జిల్లాకు సంప్రదించినా సరే, మేమైనా సరే, లేకపోతే కన్జ్యూమర్ ప్రెసిడెంట్ జడ్జి గారికి కూడా ఈ యొక్క పిటిషన్ ఇచ్చినట్టయితే వారికి న్యాయం జరుగుతుందని చెప్పేసి మా సిఆర్ఓ సంస్థ తరఫున తెలియజేస్తున్నాను. ఉదాహరణకు విద్యారంగం పట్ల ఆలోచించినట్టయితే అనేక రకమైనటువంటి ప్రైవేట్ హాస్టళ్లలో, ప్రైవేటు స్కూళ్ళల్లో ఇష్టానుసారంగా వాళ్ళు ఫీజులు తీసుకుంటున్నారు. ఒకవేళ సరైన టైంలో ఫీజులు కట్టినా కానీ ఇంకొంచెం రిమైనింగ్ కట్టే బ్యాలెన్స్ ఉన్నా సరే వాళ్ళకు పిల్లలకు హాల్ టికెట్స్ ఇవ్వకుండా ఎగ్జామ్స్కు చాలామంది ఆపేస్తున్నారు కొన్ని కొన్ని స్కూళ్ళలో. అలా ఆపడానికి వీల్లేదని చెప్పేసి ఈ యొక్క కన్జ్యూమర్ రైట్స్ తరఫు నుంచి తెలియజేస్తున్నాను. మళ్ళీ వచ్చేసి ఈ యొక్క భారతదేశానికి రైతు వెన్నెముక. రైతుకు వచ్చేసి చాలా రకమైనటువంటి అన్యాయాలు. ఉదాహరణకు ఇప్పుడు ఏదైతే స్టార్టింగ్ మన ఈ యొక్క వర్షాకాలంలో ఆదిలాబాద్ జిల్లాలో పత్తి ఎక్కువ పండిస్తాం కాబట్టి విత్తనాలు రకరకాల కంపెనీలు వస్తూ ఉంటాయి కాబట్టి కల్తీ విత్తనాలు, నాణ్యత లేనటువంటి విత్తనాలు కూడా చాలా మట్టుకు వస్తున్నాయి. అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా ప్రతి డిపార్ట్మెంటల్ కూడా వారిపైన చర్య తీసుకుంటున్నారు. అలాగే ఇలా నకిలీ విత్తనాలను అరికట్టడం వల్ల చాలామంది రైతులు నష్టపోరని చెప్పేసి ఈ యొక్క కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫు నుంచి తెలియజేస్తున్నాను. మళ్ళీ ఉదాహరణకు చూసుకుంటే హాస్పిటల్స్లలో డాక్టర్ రిస్పెక్షన్ లేనిది ఎటువంటి మెడిసిన్స్ కూడా మెడికల్లో వాళ్ళు ఇవ్వకూడదు. తప్పకుండా డాక్టర్లు కూడా ఏదైనా సర్జరీ అయినట్టయితే దానికి తగ్గట్టు దానికి తగిన విధంగానే ఛార్జీలేసి ఒక పేషెంట్ని వాళ్ళు కాపాడాలని చెప్పేసి కన్జ్యూమర్ రైట్స్ తరఫు నుంచి కోరుతున్నాను. ఈ యొక్క సంస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా సరే ఏ యొక్క కన్జ్యూమర్కు అన్యాయం జరిగినా బట్టల షాపులు వెళ్ళినా సరే, ఇతర ఇతర షోరూమ్లు, సులభ్ కాంప్లెక్స్ నుంచి పట్టుకొని షాపింగ్ కాంప్లెక్స్ వరకు ఎక్కడ ఒక రూపాయికి అన్యాయం జరిగినా సరే మా సంస్థ వెన్ను నుండి తప్పకుండా మేము వాళ్ళకు సహకారం సహాయం చేస్తామని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు వేసవికాలం ఉద్దేశించుకొని చాలా శీతల పానీయాలు, రసాయనం కలిపినటువంటి కొన్ని లూజ్ పెప్సీలు అనుకుంటా, లేకపోతే గోలా కూల్ గోళాలని చెప్పేసి వాళ్ళపైన కెమికల్ వేసేసి ఈరోజు కన్జ్యూమర్కు అంటగడుతున్నారు. అవి తినడం వల్ల అనేక రకమైనటువంటి జబ్బులు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నారు. ముఖ్యంగా దానిపైన దృష్టి సాధిస్తాము. మరియు కన్జ్యూమర్కు తెలియజేది ఏమనగంటే బయట ఐఎస్ఐ హాల్ మార్కింగ్ ఉన్నటువంటి వాటర్ బాటిల్సే తీసుకోవాలి. ఆదిలాబాద్ జిల్లాలో అనేక రకమైనటువంటి వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి చాలామందికి ఐఎస్ఐ హాల్ మార్క్ ఉన్నటువంటి వాటర్ ప్లాంట్స్ లేవు. వాటిని అధికారులు గుర్తించవలసిందిగా మేము కోరుతున్నాము. మరియు శుభ్రత నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ఇష్టం వచ్చినట్టు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఎన్నో రసాయన పూరితమైనటువంటి యొక్క నూడిల్సే కానీ ఫాస్ట్ ఫుడ్ ఇప్పుడు ఇతర ఇతర మండలాల నుంచి వచ్చినటువంటి కన్జ్యూమర్కు నూడిల్స్ కానీ లేకపోతే ఫాస్ట్ ఫుడ్ ఏమంటారు రకరకాలైనటువంటి రసాయనాలతో కలిపినటువంటి ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ తినిపించి వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటలు ఆడుతున్నారు. మరి ఈ యొక్క వాటర్కి సంబంధించి వాటర్ ప్లాంట్స్ ఎక్కడైతే ఉంటాయో చుట్టుపక్కల కూడా శుభ్రత లేకుండా కూడా చాలా దారిద్రంగా ఉన్నటువంటి వాటర్ ప్లాంట్స్ కూడా ఎన్నో ఉన్నాయి. ఇలాగా చెప్పుకుంటా పోతే చాలా రకం అంటే చాలా రకాలైనటువంటి ఏమంటారు కల్తీ అనేది చాలా ఉన్నది. మరియు ఆయిల్ పైన కూడా నకిలీ ఆయిల్ అంటే గవర్నమెంట్ గుర్తింపు లేని ఆయిల్ కూడా చాలా రకాలుగా ఆదిలాబాద్లో విచ్చలవిడిగా ఇక్కడనే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టేసి వితౌట్ ఏదైతే వాళ్ళకు లేబుల్ ఉంటుంది గవర్నమెంట్ లీగల్ ప్రకారం వాళ్ళకు best before and consumer number and best expiry date అనేది ఉంటుంది. అవి లేకుండా పెట్టేసి ఇష్టానుసారంగా ఇక్కడ ఆదిలాబాద్ ఆదివాసుల జిల్లా కాబట్టి గుండపల్లెలలో మరియు ఏజెన్సీ ఏరియాలలో కూడా ఈ యొక్క ఆయిల్ సప్లై అవుతున్నది. కుర్కురేలు సప్లై చేస్తున్నారు. మహారాష్ట్ర నుంచి అనేక రకమైనటువంటి ఈ మన సెంట్రల్ లైసెన్స్ లేకుండా స్టేట్ లైసెన్స్ పెట్టుకొని ఆదిలాబాద్ జిల్లాకు వచ్చేసి ఇక్కడ కుర్కురేలు కానీ, బిస్కెట్స్ కానీ, మరి ఇతర ఇతర చాక్లెట్లు కానీ చిన్నపిల్లలకు ఇస్తున్నారు. మళ్ళీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆరోగ్యానికి అమృతం లాంటిది పాలు. ప్రతి ఇంట్లో పాలు లేనిది జీవనం ఫస్ట్ స్టార్ట్ కాదు. ఈ పాలు అనేది చాలా అమృతం. ఈ పాలు ఎన్నో రకాలుగా కొన్ని కంపెనీల పేర్లు చెప్పగానే మహారాష్ట్ర నుంచి కానీ ఇతర ఇతర జిల్లాల నుంచి కానీ అనేక రకమైనటువంటి కల్తీ పాలు వస్తున్నాయి. పాలల్లో యూరియా కలుపుతున్నారు, మైదా కలుపుతున్నారు, వివిధ రసాయనాలు కలుపుతున్నారు. అసలు పాలు అనేటివి లేనే లేవు. కానీ పాలు తయారు చేసేసి ఆదిలాబాద్లో పాల అమ్మకాలు జరుగుతున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ మన ఆదిలాబాద్ అని కాకుండా తెలంగాణ రాష్ట్రంలో విజయ డైరీ అని చెప్పేసి మనకు గవర్నమెంట్ ఉత్పత్తి అనేది విజయ డైరీ ద్వారా వచ్చినటువంటి స్వచ్ఛమైన శ్రేష్టమైన పాలు విజయ పాలు అందరూ తప్పకుండా వాడాలని చెప్పేసి కోరుతున్నాను. అది కాకుండా ఇప్పుడు రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం అనేది ఉంటారు కాబట్టి ఫ్రూట్స్ రైపరింగ్ అంటే వీరు ఒక మగ్గు పెట్టే ప్రక్రియ అనేది ఉన్నది కాబట్టి ఇది చాలా విషపూరితంగా ఉన్నది. ఏదైతే ఫుడ్ గైడ్ లైన్స్కు అతీతంగా వీళ్ళు అనేది ఎక్కువ మోతాదులో వేసి వీళ్ళు పండ్లను మగ్గిస్తున్నారు కాబట్టి వీటిపైన అధికారుల దృష్టి సారించవలసిందిగా కోరుతున్నాను.
సెంట్రల్ కాదు.
జై సిఆర్ఓ. అందరికీ నమస్కారము. ఉపభోక్త అధికార్ సంఘటన్ national president Naveen Sharma sir, state president Ramagiri Haribabu sir, state general secretary Dommati Kiran Kumar के अंडर में आज यहाँ पर हम आए हुए हैं। जो कोई भी अभी जो रमज़ान का महीना चल रहा है, फ्रूट्स बहुत ज़्यादा लोग यूज़ करते हैं। फ्रूट्स में जो भी गाइडलाइंस है, इथिलीन इथलफोन जो भी गैसेस उसके ऊपर डालकर जो पका रहे हैं, उससे है ना पब्लिक को अल्सर हो सकता है। जो भी आप भी घर पे लेके जाके आप लोग भी खा रहे हैं वही फ्रूट्स, आप लोग भी कंज्यूमर ही छे, आप लोग भी उपभोक्ता छे, आप लोग भी देख समझ के जो भी फ्रूट्स जहाँ से भी महाराष्ट्र से आ रहा है फ्रूट्स, उसके लिए आप लोग थोड़ा देख समझ के आदिलाबाद या कोई से भी डिस्ट्रिक्ट्स में जहाँ से भी महाराष्ट्र से माल आ रहा है वो देख के आप लोग सही जो है, जो नेचुरल है फ्रूट्स वो लाकर यहाँ पर बेचने के लिए आज लोग कोशिश करना है आप लोग। हम लोग 5 साल से आदिलाबाद में मेहनत कर रहे हैं, रोड चढ़कर उपभोक्ताओं के लिए हम लोग यहाँ पर लड़ रहे हैं। आप लोगों का भी काम है कि जो भी अपन उपभोक्ताओं से जो भी अपन दे रहे हैं उपभोक्ताओं को अच्छा क्वालिटी अच्छा चीज़ देखकर देना चाहिए। जय सीआरओ।
ঠিক আছে।
జై సిఆర్ఓ. జై సిఆర్ఓ.